హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన స్టోరీ సంక్రాంతి పందెం కోళ్ళు. అది రంగాపురం అనే ఊరు. అప్పుడు రాత్రి పది కావస్తుంది. ఆ ఊరి చెరువుగట్టు మీద నుండి నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు ఎస్ఐ మనోహర్ అలాగే constable Tirupati. Constable Tirupati phone ring అవుతూ ఉంటుంది.
ఏంటయ్యా తిరుపతి, ఈరోజు తెగ ఫోన్లు వస్తున్నాయి? ముందుగా మాట్లాడవయ్యా బాబు, ఇప్పటికే పాతిక సార్లైనా రింగ్ అయి ఉంటుంది.
ఆ మాట విని కానిస్టేబుల్ పక్కకి వచ్చి కాల్ రిసీవ్ చేసుకుని ఇలా మాట్లాడతాడు.
హలో పద్దు, నేను ఇంకా డ్యూటీలోనే ఉన్నాను, టైం పడుతుంది, నువ్వు పడుకో, నేను ఇంటికి వచ్చాక కాల్ చేస్తాను.
ఆ మాట విని అతని భార్య పద్మ వెంటనే కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. బాధగా ముఖమంతా దిగులుగా పెట్టి ఎస్ఐ మనోహర్ దగ్గరకొస్తాడు కానిస్టేబుల్ తిరుపతి. అది గమనించిన ఎస్ఐ ఇలా అంటాడు.
ఏంటయ్యా తిరుపతి, పోయినప్పుడు హుషారుగా వెళ్ళావు, వచ్చేటప్పుడు దిగులుగా వస్తున్నావు, ఏమైంది? హోమ్ మినిస్టర్ నుండి ఫోన్ సార్, సస్పెన్షన్ చేసేటట్టుంది పరిస్థితి. అది సరేగాని తిరుపతి, నిజంగానే ఈ ఊరి వాళ్ళు మనం ఇచ్చిన వార్నింగ్కి భయపడి ఎలాంటి కోడి పందాలు నిర్వహించడం లేదంటావా? లేదు సార్, నేను చెప్పినా వినకుండా ఈరోజు ఈ నైట్ డ్యూటీ మీరేసుకున్నారు, మీతో పాటు నాకు కూడా వేయించారు. నాతో నైట్ డ్యూటీ వేయించుకున్నందుకు నన్ను బాగా తిట్టుకుంటున్నావు కదా తిరుపతి. ఒక విధంగా అంతే సార్, పైకి చెప్పలేను కానీ లోపల మాత్రం బాగానే తిట్టుకుంటున్నాను సార్.
ఇక చెరువుగట్టు చివర ఉన్న పెద్ద మర్రి చెట్టు దగ్గర లాంతర్ల వెలుగులో నరసయ్య అలాగే రాజయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఎవరికీ తెలియకుండా కోడి పందాలు నిర్వహిస్తూ ఉంటారు. ఆ విషయం తెలిసిన వాళ్ళు అలాగే బెట్టింగులు కట్టేవాళ్లు కూడా అక్కడికొస్తారు. నరసయ్యది తెల్లపుంజు, రాజయ్యది నల్లపుంజు. ఇద్దరికీ బావమరిదైన పోతురాజు ఇలా అంటూ వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తూ ఉంటాడు.
రండి బాబు రండి, సంక్రాంతి పందెం కోళ్ళు పందానికి రెడీగా ఉన్నాయి. తెల్ల పుంజు మీద పదివేలు, నల్ల పుంజు మీద పదివేలు. ఎవరికి ఏది గెలుస్తుందని నమ్మకం ఉంటే ఆ పుంజు మీద బెట్టు కట్టండి, డబ్బులు గెలవండి బాబు రండి
అంటూ వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేస్తాడు పోతురాజు. ఇద్దరూ తమ పుంజులను వదిలిపెడతారు. రెండు పుంజులు కొట్లాడుకుంటూ ఉంటాయి. ఒకదానిమీద ఒకటి పొడుచుకుంటూ ఉంటాయి. అది చూస్తున్న వారిలో మల్లయ్య అనే అతను ఇలా అంటాడు.
చూడబోతుంటే తెల్లపుంజు గెలిచేట్టుంది. వచ్చే డబ్బులతో ఈ సంక్రాంతి పండక్కి పిల్లలకు మంచి బట్టలు కొనాలి.
అనగానే తెల్లపుంజు మీద బెట్ కట్టిన వాళ్లకు సంతోషమేస్తుంది. ఖచ్చితంగా తెల్లపుంజు గెలుస్తుందని అందరూ అనుకుంటూ ఉంటారు. రెండు పుంజులు ఒకదాని మీద ఒకటి పడి కొట్టుకుంటూ ఉంటాయి. ఇక చెరువుగట్టు మీద మాట్లాడుకుంటూ ముందుకు నడుస్తూ ఉంటారు ఎస్ఐ మనోహర్ అలాగే కానిస్టేబుల్ తిరుపతి.
అరే తిరుపతి, ఎందుకయ్యా నన్ను తిట్టుకోవడం?
వద్దన్నా వినకుండా డబ్బులతో బెట్టింగులు కట్టి కోడి పందాలు ఆడుతున్న వాళ్ళని పట్టుకుంటే మనకు ప్రమోషన్ వస్తుంది కదా. అందుకు సంతోషపడాలి గాని బాధపడడం ఎందుకు, నన్ను తిట్టుకోవడం ఎందుకు చెప్పు? నాలాగా మీకు కొత్తగా పెళ్ళైతే తెలిసేది సార్ నా బాధ.
ఆ మాట విని అయోమయంలో పడతాడు ఎస్ఐ మనోహర్. చిన్నగా నవ్వుతాడు. వెంటనే ఇలా అంటాడు.
అర్రెర్రే, నేను ఆ విషయమే మర్చిపోయాను తిరుపతి. నువ్వింటికెళ్ళు, నేను కాసేపు ఉండొస్తాను గాని. అందుకే అన్నమాట పాతిక సార్లు ఫోన్ మోగింది. I'm really sorry Tirupati. వెళ్ళు ఇంటికెళ్ళు. హోమ్ మినిస్టర్ సస్పెన్షన్ లెటర్ మీద సంతకం పెట్టేలోపు వెళ్ళి సారీ చెప్పాయి. అలా కాదు సార్, ఇక్కడ నుంచి ఇద్దరం వెళ్దాం. రేపు మళ్ళీ సీఐ సార్తో మాటలు పడాల్సి వస్తుంది. నాకు పెళ్ళై చాలా కాలమైంది తిరుపతి, నువ్వు వెళ్ళు, నేను పర్మిషన్ ఇస్తున్నాను కదా, వెళ్ళవయ్యా. మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ రాంగ్గా ఉంటుంది సార్. అయినా ఈ రాత్రిపూట కోడి పందాలు ఎవరు నిర్వహిస్తారు సార్? అది ఊరి చివర ఈ చెరువు గట్టు దగ్గర. సాధ్యమేనా సార్? మీరే ఆలోచించండి. అయితే మనకొచ్చింది రాంగ్ ఇన్ఫర్మేషన్ అంటావా తిరుపతి? అవును సార్, నాకైతే అలాగే అనిపిస్తోంది.
ఇంతలో కానిస్టేబుల్ తిరుపతి ఫోన్ మళ్ళీ రింగ్ అవుతుంది. స్క్రీన్ మీద హోమ్ మినిస్టర్ రెండు అని పడుతుంది. అది గమనిస్తాడు ఎస్ఐ మనోహర్. వెంటనే ఇలా అంటాడు.
అలా వెళ్ళి మాట్లాడవయ్యా బాబు.
ఆ మాట విని వెంటనే కానిస్టేబుల్ తిరుపతి ఎస్ఐ మనోహర్కి కొద్ది దూరంగా వెళ్ళి కాల్ని రిసీవ్ చేసుకుంటాడు. అవతల పోతురాజు మాట్లాడుతూ ఉంటాడు.
వస్తున్నారా? ఇప్పుడు ఎక్కడున్నారు ఇంతకీ? చెరువు గట్టు మీద నుంచి నడుచుకుంటూ వస్తున్నాం. అప్పటి నుంచి నేను ట్రై చేస్తున్నాను, నీకేమో ఫోన్ కలవటం లేదు. ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేనట్టుంది. ఇప్పుడు ఇంతకీ ఏంటి పరిస్థితి? ఏదో ఒక విధంగా నేను మాట్లాడి అక్కడి దాకా రాకుండా తీసుకెళ్ళిపోతానులే. ఎందుకైనా మంచిది, లైన్లో ఉండు, నీకే తెలుస్తుందిగా. అలాగే రేపు నాకు రావాల్సింది మాత్రం పంపించు. అలాగే పంపిస్తాను.
పోతురాజు లైన్లోనే ఉంటాడు. కానిస్టేబుల్ తిరుపతి ఎస్ఐ మనోహర్ దగ్గరకు వస్తాడు.
ఇదిగో చూడు తిరుపతి, నీ బాధ చూడలేకపోతున్నానయ్యా. పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. మనం ఇచ్చిన వార్నింగ్ బాగా పనిచేసినట్టుంది.
ఇక ఏం మాట్లాడకుండా అక్కడి నుండి ఎస్ఐ మనోహర్ అలాగే కానిస్టేబుల్ తిరుపతి వెళ్ళిపోతారు. అది అర్థం చేసుకున్న పోతురాజు ఇక రెచ్చిపోయి ఆ రాత్రంతా కోడి పందాలు నిర్వహిస్తాడు. అక్కడ తెల్లపుంజు గెలుస్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు రాత్రి కానిస్టేబుల్ తిరుపతి పోతురాజుకి ఫోన్ చేస్తాడు.
ఈరోజు ఎస్ఐ మనోహర్ గారు లీవ్లో ఉన్నారు, ఇక మీ ఇష్టం.
దాంతో పోతురాజు పండుగ చేసుకోవచ్చని మురిసిపోతూ ఊరు నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆ ఊరికి ఎస్ఐ మనోహర్ మారువేషంలో వస్తాడు. ఇక ఎస్ఐ మనోహర్ పోతురాజుని కలుస్తాడు. తన దగ్గరున్న సంచిలోని డబ్బులను కూడా చూపిస్తాడు. వాటిని చూడగానే పోతురాజుకి ఆశ కలుగుతుంది
ఎలాగో ఈరోజు ఎస్ఐ మనోహర్ సార్ లేడు, ఇక ఎవరూ మా మీద నిఘా పెట్టే వాళ్ళే లేరు
అని అనుకుంటాడు. ఆ ఆశే అతని కొంప ముంచుతుందని అప్పుడతనికి తెలియలేదు పాపం.
ఏం కావాలి నీకు? ఇంతకీ ఎవరు నువ్వు?
నా పేరు మాణిక్యం అండి. నేను ఒక డబ్బున్నోడి కొడుకుని. నా దగ్గర చాలా డబ్బులున్నాయి. నాకు కోడి పందాలంటే చాలా ఇష్టం అండి. వాడెవడో పోలీసోడు వచ్చినప్పటి నుంచి ఎక్కడా కోళ్ల పందాలు కనబడడం లేదు. అవి ఎక్కడైనా జరుగుతూ ఉంటే నన్ను కొంచెం అక్కడికి తీసుకెళ్ళండి. మీకు ఎంతో కొంత డబ్బు కావాలంటే ఇస్తాను. ఒక్క నిమిషం ఉండు, ఆ ఎస్ఐ మనోహర్ నిజంగానే లీవ్లో ఉన్నాడో లేదో తెలుసుకుంటాను. అప్పుడు నిన్ను తీసుకెళ్తాను.
అని చెప్పి కానిస్టేబుల్ తిరుపతికి కాల్ చేస్తాడు పోతురాజు. ఆ నెంబర్ చూసి గుర్తుపడతాడు మారువేషంలో ఉన్న ఎస్ఐ మనోహర్. అది తన కానిస్టేబుల్ తిరుపతి నెంబర్ అని అతనికి తెలిసిపోతుంది. ఇక ఇద్దరు అక్కడి నుండి చెరువుగట్టు మీదుగా నడుచుకుంటూ మర్రి చెట్టు దగ్గరకు వస్తారు. అక్కడ అప్పటికే జనాలు గుమిగూడుంటారు. తెల్లపుంజు నల్లపుంజు రెండూ ఉంటాయి.
ఈరోజు మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరమే లేదు. ఆ ఎస్ఐ మనోహర్ గాడు లీవ్లో ఉన్నాడంట. అందుకని ఈ చుట్టుపక్కలకి ఎవ్వరూ రారు. ఇక ఈ రోజు కోళ్ల పందాల్లో ఒక్కొక్క దాని మీద ఇరవై వేలు బెట్టు కట్టే వాళ్ళు ఎంతమంది, దేని మీద ఎవరు కడతారో చెప్పండి.
అక్కడికి వచ్చిన వారిలో కొందరు తెల్లపుంజు మీద, మరికొందరు నల్లపుంజు మీద ఇరవై వేల రూపాయలు పందెం కడుతూ ఉంటారు. రెండు పుంజులు కొట్లాడుతూ ఉంటాయి. అవి అలా కొట్టుకోవడం చూస్తూ అక్కడి వాళ్ళు వాటిని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇలా అక్కడ రహస్య కోడి పందాలు జరుగుతూ ఉంటాయి. ఎస్ఐ మనోహర్ తన దగ్గర ఉన్న గన్ తీసి గురిపెడతాడు. అంతే, అందరూ అక్కడి నుండి పారిపోతారు. ఇక ఎస్ఐ మనోహర్ పోతురాజు చేతులకు సంకెళ్ళు వేస్తాడు. అరెస్ట్ చేసి పట్టుకొచ్చి లాకప్లో వేస్తాడు. మారువేషంలో పోతురాజును పట్టుకొచ్చిన ఎస్ఐ మనోహర్ని చూసి షాక్ అవుతాడు కానిస్టేబుల్ తిరుపతి.
చూడు తిరుపతి, ఇలాంటి వాళ్లతో చేతులు కలిపి మన డిపార్ట్మెంటుకు చెడ్డ పేరు తీసుకొస్తున్నావు. అదంత మంచిది కాదు. కొత్తగా పెళ్ళైన వాడవని నిన్నేమనటం లేదు, ఎలాంటి యాక్షన్ తీసుకోవటం లేదు. ఇకనైనా జాగ్రత్తగా ఉంటూ నీ డ్యూటీ నువ్వు సక్రమంగా చెయ్యి. అర్థమైందా? సారీ సార్, మీరు చెప్పినట్టుగానే చేస్తాను సార్ ఇక నుంచి.
అని కానిస్టేబుల్ తిరుపతి గౌరవంగా సెల్యూట్ చేస్తాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.